బడ్డీ కొట్టుపై రేకులు వేసే విషయంలో స్థానికుల మధ్య ఘర్షణ నెలకొంది. రేకులు వేయకూడదంటూ కొందరు అడ్డు చెబుతుంటే తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని బడ్డీ కొట్టు నిర్వాహకులు ఆరోపిస్తున్నారు. స్థానిక ఎడ్లలింగయ్య నగర్లోని ఓ బడ్డీ కొట్టుపై రేకులు వేయటానికి సమీపంలోని వారు అభ్యంతరం చెప్పారు, అడ్డుకున్నారు. ఇది వివాదాస్పదమైంది. బడ్డీ కొట్టు తాలూకు రమణమ్మ, వెంకటేశ్వర్లు, నాగేంద్ర కుమార్, కోమల, మల్లీశ్వరి, లక్ష్మి అనేవాళ్లు తాము ఏడేళ్లుగా మున్సిపాలిటీకి పన్ను చెల్లిస్తూ బడ్డీ కొట్టు నడుపుకుంటున్నామని చెప్పారు. గురువారం అర్ధరాత్రి కరెంట్ షార్ట్ సర్క్యూట్తో పాక తగలబడిపోయింది. దీంతో మళ్లీ అలా జరగకుండా రేకులు వేసుకుంటున్నట్టు తెలిపారు. ఇందుకు సమీప నివాసం వాళ్ళు అడ్డు చెబుతూ ఘర్షణకు దిగుతున్నారని ఆరోపించారు. ఈ వాదనను కోడె దుర్గాలక్ష్మి, వెంకట్రామయ్య, కోటేశ్వరి, జయలక్ష్మి తదితరులు ఖండించారు. బడ్డీ కొట్టును అక్రమంగా నిర్వహిస్తూ మళ్లీ ఇప్పుడు రేకుల షెడ్ వేయటం ఏమిటని ప్రశ్నించారు. తాము అందుకు అభ్యంతరం తెలియజేయడంతో గొడవకు దిగి దుర్భాషలాడుతున్నారని ఆరోపించారు. ఇరు వర్గాలు మంగళవారం municipal chairperson Tadiboina Radhika, municipal commissioner శ్రీకాంత్ను కలిసి తమకు న్యాయం చేయాలని కోరుతూ వినతి పత్రాలను అందజేశారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున మన tenali మున్సిపాలిటీలోకి ఇక్కడ వచ్చేసి ఎడ్లలింగయ్య కాలనీ నుంచి ప్రజలు రావడం జరిగింది. అక్రమంగా గురవుతున్న వాటిల్లోనే షాపులు అది ఏర్పాటు చేస్తున్నారండి. పక్కన మాపై దాడి చేసి అలానే ఇబ్బందికరంగా కలిగించి అలా అదేమంటే మేము ఆ పార్టీ ఈ పార్టీ అని ప్రజల్ని భయ భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున మా tenali మున్సిపాలిటీ నుంచి మేము దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాం. దాని సందర్భంగా మా ఏపీసీ గారు ఏసీబీ గారిని పిలిచి అలానే టౌన్ ప్లానింగ్ సాంబశివరావు గారితో అధికారులు పిలిచి వెంటనే వ్యాక్సిన్ ఎక్కడైతే అక్రమంగా గురి చేస్తున్నారో అక్కడ తొలగించమని, తప్పకుండా ప్రజలకి సామాజిక న్యాయం అనేది మేము చేస్తాము. ఏం పార్టీ అనేది ఏ పార్టీలు మేము చూడ చూసేది లేదు. తప్పకుండా ప్రజలకి న్యాయం చేయాలనేది మా కోరిక. తప్పకుండా మేము ఆక్రమణలు ఎక్కడైతే ఉన్నాయో మేము తొలగింపే దాంట్లో ముందు దశగా మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎడ్లింగి కాలనీ ముప్పై రెండో వార్డు. మా ఇంటి ఎదురు కొట్టు పెట్టి పెద్ద షెడ్ వేస్తున్నారు. తీయమంటే తీయట్లేదు. అదేమనంటే పార్టీలో తిరుగుతున్నాము, అది పోలీస్ స్టేషన్కి వెళ్ళినా రావట్లే. వాళ్ళు వెళ్ళి నన్ను పిలుచుకురాగానే పావు గంటలో వచ్చారు. సర్లే ఆయన వచ్చి మున్సిపాలిటీ అధికారులకి చెప్పండి అన్నారు. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే మధ్యాహ్నం లోపు తీపిస్తామని చెప్పారు. లెటర్ కూడా ఇచ్చేసాము. సర్లే అని అధికారులు వచ్చారు, మాతో మాట్లాడారు. మేము చెప్పాము ఇది సార్ పరిస్థితి అని. వాళ్ళు కొట్టోళ్ళతో కూడా మాట్లాడారు. మరి వాళ్ళు ఏం చెప్పారో ఏమో తెలీదు. ఫోన్లతో మాట్లాడారు. వాళ్ళ మీద అవసరం ఆ రోడ్డు కడితేనే తీస్తాం, లేకపోతే తీయము, రోడ్డు కట్టేటప్పుడే తీస్తాం, లేకపోతే తీయము, మీ ఇంటి ఎదురు తీయము అన్నట్టు మాట్లాడారు. అదేమనంటే మేము తిట్టామని చెప్తున్నారు క్యాస్ట్ పరంగా. ఒక్క మాట అనలా. మీకు ఏదన్నా డౌట్లు అంటే ఇక్కడ అందరినీ కనుక్కోండి, కాలనీ మొత్తం.
పరిచయాలు
మా ఇంటి ముందర చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ వేసుకుంటా, మీకు అడ్డు వచ్చినప్పుడు తీసేస్తా అని చెప్పారు. ఇప్పుడు అడుగుతుంటే రాసిచ్చారా అది ఇదని మాట్లాడుతున్నారు. చిన్న కొట్టు కదా, ఫ్రెండ్ కదా అని మంచితనానికి ఇచ్చాము మేము, మంచితనానికే ఇచ్చింది. కాబట్టి అందరినీ కనుక్కోండి, కాలనీ మొత్తం ఎంక్వైరీ చేసుకోండి, చెప్పే దాంట్లో అబద్ధం లేదు.
కాలనీ మొత్తం కనుక్కోండి.
అయ్యా షాపు నాదే. పదో తారీఖున సాయంత్రం ఒకటి రెండు గంటల టైంలో కాలిపోయింది అయ్యా నా పాక. తడికిలే తాటాకులు పెట్టేసుకున్నా. తాటాకులు పెట్టేసుకుంటే పాక ఎవరు కాల్చారో కాల్చేశారయ్యా. అదైతే మాకు తెలవదు. ఏంది పాక కాలిపోయిందిలే అని చెప్పేసి కొట్లు అన్నీ నష్టపోయానయ్యా. యాభై అరవై వేలు దాకా పోయినాయి నా వస్తువులన్నీ. మరి మీటర్ కూడా కాలిపోయింది, మెయిన్ మీటర్ అన్నీ కాలిపోయినాయి అన్నీ కాలిపోయినాయి. ఫైర్ సర్టిఫికెట్ వాళ్ళు ఫైర్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా సర్టిఫికెట్ ఇచ్చి వెళ్ళారు కాలిపోయినట్టుగా. ఏంది మరి మేమేమన్నా కానీ ఇక్కడ పెట్టుకొని బతుకుతున్నాం అయ్యా, మాకు ఇదే ఆధారం. ఏంది మేమేమో మాదిగోళ్ళం అయ్యా, చెప్పులు కుట్టుకొని బతికే వాళ్ళమే. మేము ఏడే పెట్టుకొని బతుకుతున్నాం. టీ కాఫీ టిఫిను అయ్యా అది పాల ప్యాకెట్లు సబ్బులు బబ్బులు పెట్టుకొని అమ్ముకుంటాను నేను. అమ్ముకుంటాను. అయితే వీళ్ళు ఏం చేశారంటేనయ్యా, కాలిపోయిందని రేకులు వేసుకుందామని చూసుకున్నాం అయ్యా. మేము చూసుకొని రేకులు తెచ్చుకొని పాతంగానే మీరు రేకులు వేయటానికి వీలు లేదు అని అన్నారు. ఎందుకు వీలు లేదమ్మా, ఇదివరకు పాక వేసుకున్న కాడే కదా మేము రేకులు వేసుకుంటుంది, పాక అయితే తగలబెట్టేశారు, మరి ఇప్పుడు రేకులు అయితే మరి స్టాండర్డ్గా ఉంటుందని వేసుకుంటున్నానమ్మా, ఎన్నాళ్ళు మరి పాక మీద ఉండేది నేను, మళ్ళీ తగలబెడతారని భయంతో రేకులు వేసుకుంటున్నాను, తగలబెడతారని భయంతో వేసుకుంటున్నాను అని చెప్పానయ్యా.
వీళ్ళ పేర్లు రాసుకో.
చెబితే కాదు కూడదు మీరు తీసేయాల్సిందని అన్నారు.
ఇల్లు ఎవరిది?
తీసే అయ్యా ఇల్లు వాళ్ళదయ్యా, పక్కన వాళ్ళది.
మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు పక్కనేనయ్యా, కొంచెం రెండు రెండు ఇళ్ళు అవతల ఈ రోడ్డు.
ఎక్కడ? జనరల్గా ఎవరింటి ముందు వాళ్ళు పెట్టుకుంటారు.